శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాజు గోత్రవస్య గోత్రభవయః పాండవుల గోత్రవస్య యజమానవేశ్య పుణ్యాలు నావేశ్య నరసింహ నావేశ్య రాజు నావేశ్య సురేంద్ర నావేశ్య అరవింద నావేశ్య మమ అనుకోండి స్వామి. ఓం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయాభయ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలితస్థ శివమహాశ్రీ శాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం. నేను మీ గట్టుగిరి. ఈరోజు నూట యాభై మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి మతి స్థిమితం లేని ఈ యొక్క అభాగ్యులకి మరి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు సందర్భం వచ్చేసి చెనమోని శ్రీధర్ ముదిరాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతూ ఉంది. కానీ శ్రీధర్ ముదిరాజు గారు మన మధ్యలో లేరు. ఆయన పుట్టినరోజు వేడుకలు ఇక్కడ ఘనంగా జరుపుతా ఉన్నారు. మరి ఆయన ఎక్కడున్నా ఆయన పరమ పవిత్రాత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. శ్రీధర్ ముదిరాజు గారు మన మధ్యలో లేకపోవచ్చు, కానీ ఆయన మనతో ఉన్నటువంటి కొన్ని జ్ఞాపకాలను గుర్తు చేసుకొని నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం చేస్తా ఉన్నారు. వారి పెద్దమ్మ, పెద్దనాన్న చెనమోని పుణ్యాలు గారు, అలాగే నరసింహ అన్నలు రాజు, సురేందర్ మరియు కుటుంబ సభ్యులు. మరి ఇక్కడికి వచ్చినటువంటి శ్రీధర్ గారి ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. వారితో పాటు ఉన్నటువంటి కొన్ని అనుబంధాలు గుర్తు చేసుకొని తమ మిత్రుడు ఎక్కడి పోలేదు, మన మధ్యలోనే ఉన్నాడని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు అన్నదానం చేస్తా ఉన్నారు. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులకి అలాగే వారి మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఇలా మానవత్వంతో ముందుకొచ్చి మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి వారి కుటుంబ సభ్యులకి అలాగే వారి మిత్రులకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, మరి శ్రీధర్ ముదిరాజు గారు ఎక్కడున్నా వారి పవిత్ర ఆత్మ శాంతించాలని మరొక్కసారి ఆ భగవంతుని కోరుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam. Thank you.